Welcome to double five T V news. Darsi నగర పంచాయతీ మున్సిపల్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో తమ దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ ఉద్యోగులు చేపట్టిన సమ్మె శుక్రవారం మూడో రోజుకు చేరింది. ఉదయం మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేసిన అనంతరం కార్మికులందరూ భిక్షాటనకు ప్రదర్శనగా పోయి వీధి వీధిన షాపు షాపు పోయి భిక్షాటన చేశారు.
ప్రభుత్వం ఇచ్చిన వేతనాలు సరిపోక అర్ధాకలితో జీవిస్తున్నామని, అందువల్ల సమ్మెబాట పట్టినట్లు వారు తెలిపారు. ఇన్ని పర్యాయాలు ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలను తీసుకుపోయినప్పటికీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. భిక్షాటన కార్యక్రమంలో మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు ఇత్తడి ఇర్మియా, ఇత్తడి ప్రభాకర్, ఈ దావీదు, ఏఐటియుసి నాయకులు K Hanumantharao, are Karunanidhi, J Koteswararao, మహిళా కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మీ గురించి పెట్టినంత భిక్షాటన కార్యక్రమం. నిరంతరం మీ షాపుల దగ్గర చెత్త వేసే వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది. ఈ రోజు ఈ రోజు ఈ ప్రభుత్వం ఏం పట్టించుకోక
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేల జీతం. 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 ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేల జీతం.
ఇది మళ్ళీ మళ్ళీ చేయి చేయి పెట్టు.
ఇవ్వాలి సమాన పని సమాన వేతనం, ఇవ్వాలి సమాన పని సమాన వేతనం. చేసే సేవను గుర్తించడం లేదు, తీసేస్తాను బెదిరింపులు దిగుతున్నారు. అందరి పాపం నేను నువ్వు వెంకటేశ్వర స్వామి లాగా నేను ఎక్కువ పోతే.